ఎగ్జిట్ పోల్స్కు ఎగ్జాక్ట్ పోల్స్కు మధ్య తేడా ఉంటుందా? ఎగ్జిట్ పోల్స్ ప్రామాణికత ఎంత? గత ఎన్నికల్లో వాస్తవానికి దగ్గర ఫలితాలు ఇచ్చాయా అన్న బలమైన చర్చ నడుస్తోంది. కొన్ని సందర్భాల్లో గెలుపు అంచనాలు వేయగలిగిన సీట్ల సంఖ్య వచ్చేసరికి పెద్దగా అంచనా వేయలేకపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. 2019, 2009, 2014, 2019 ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు తుది ఫలితాల విషయంలో అంచనాలు తప్పాయి. గత రెండు ఎన్నికల్లో ఎన్డీఏ మెజార్టీకి సంబంధించి అంచనా వేయడంలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పాయి. విజయం సాధిస్తాయని చెప్పడంలో మాత్రం సక్సెస్ అయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ కోటిరెడ్డి అందిస్తారు.
వెలువడినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. అన్ని ఎగ్జిట్ పోల్స్ నేషనల్లో స్థాయిలో జరిగేటువంటి ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికే పట్టం కడుతున్నటువంటి తీరు కనిపించింది. అయితే ఏపీ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ మాత్రం భిన్నంగా ఉన్నాయి. కొన్ని ఎన్డీఏ కూటమికి పట్టం కడుతూ ఉంటే కొన్ని వైసీపీ మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుందనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి. సాధారణంగా ఎగ్జిట్ పోల్స్ ఈ సెఫాలజిస్టులు చేసేటువంటి సేకరణకు సంబంధించినంత వరకు కూడా ప్రామాణికంగా ఏ విధంగా తీసుకున్నారు శాంపిల్స్ అనే దాని మీదే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. శాంపిల్స్కి సంబంధించి వాళ్ళు సేకరించినటువంటి శాంపిల్స్ ఎలా ఉన్నాయి, ఆ సంస్థ యొక్క ప్రామాణికత ఏంటి, గతంలో చేసినటువంటి సర్వేల యొక్క విశ్వసనీయత ఏంటి, అలాగే సేకరించినటువంటి శాంపిల్స్లో వివిధ వర్గాలు ఎలా ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు, వ్యవసాయదారులు ఎంతమంది ఉన్నారు, అలాగే రోజువారీ కూలీలు ఎంతమంది ఉన్నారు, ఉద్యోగ వర్గాలు ఎలా ఉన్నాయి, ఇలా అలా ఈ రకంగా తీసుకున్నప్పుడు మాత్రమే దాదాపుగా కరెక్ట్ ఫిగర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనం నేషనల్ మీడియాకి సంబంధించిన వరకు చూస్తే అన్ని సంస్థలు ఒకే దిశలో మనకి కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎన్డీఏ కూటమి మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుంది అనేది. కానీ ఈ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపించడం లేదు. సాధారణంగా ఇలా జరిగేటువంటి ఎగ్జిట్ పోల్స్లో కొంత ఉత్సుకత ఉన్నప్పటికీ కొన్ని అనుమానాలను కూడా రేకెత్తిస్తూ ఉంటుంది. సరే, మరి కొద్ది గంటల్లోనే వీటి ఫలితాలు వెలువడేటువంటి అవకాశం ఉంది. ఎన్నికల ఫలితాలు వెలువడతాయి కాబట్టి ఏ ఎగ్జిట్ పోల్ నిజాయితీగా చేసింది లేదా వాస్తవానికి దగ్గరగా ఉన్నాయనేటువంటిది, ఈ ఎగ్జాక్ట్ అవుతున్నాయా, ఎగ్జాక్ట్ పోల్స్ అయినాయా లేదా అనేది కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే వీటికి సంబంధించినంత వరకు కూడా గతంలో చాలా సందర్భాల్లో ఈ ఎగ్జిట్ పోల్స్ విజయాన్ని అంచనా వేయటంలో సక్సెస్ అయిన సందర్భాల్లో కూడా అవి మెజారిటీకి సంబంధించి వచ్చేటువంటి లేదా ఎన్ని సీట్లు గెలుపొందుతాయి అనే చెప్పే అంశాల్లో మాత్రం ఖచ్చితమైనటువంటి అంచనాలు వేయడంలో విఫలమయ్యాయనేది వాస్తవం. ఓవరాల్గా చూసినట్లయితే ట్రెండ్ మాత్రమే అవి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాయి తప్పితే పూర్తి స్థాయిలో ఖచ్చితమైనటువంటి అంచనాలను ఇవ్వడంలో చాలా సందర్భాల్లో విఫలమైనవి మనకు కనిపిస్తూ ఉంటాయి. 1998, ఆ తర్వాత 2014, 2019 ఈ సందర్భాల్లో చేసినటువంటి సర్వే, జాతీయ సర్వే అన్ని ఎగ్జిట్ పోల్స్లో కూడా దాదాపు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం గురించి వాటి మీద ఒక అంచనాని స్పష్టంగా ప్రకటించాయి. 2004కు వచ్చేప్పటికీ 2004 అంటే అప్పుడు ఉన్నటువంటి వాజ్పేయి ప్రభుత్వం ఒక 8 నెలల ముందే ఎన్నికలకి రావడం, అప్పటికే ఒక 4 రాష్ట్రాల్లో బీజేపీ విజయంతో ఉండడంతో ముందస్తుగా వచ్చినటువంటి ఈ ఎన్నికల్లో తిరిగి ఎన్డీఏ మళ్ళీ వస్తుంది అధికారంలోకి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి. అంటే ఓవరాల్గా చూసినట్లయితే ఖచ్చితంగా ఇది అంచనా వేయడంలో విఫలమయ్యాయి. ఆ 2004లో యూపీఏ కూటమి అధికారంలోకి రావడం మనం చూసాం. అలాగే బీహార్ ఎన్నికలకు సంబంధించినవి ఇతర చోట్ల కూడా రకరకాల అంటే రాష్ట్ర స్థాయి వాటిల్లో వచ్చేటువంటి ఈ ఫలితాల్లో చాలా సందర్భాల్లో కూడా ఈ వైఫల్యాలు కనిపిస్తాయి. అదే సందర్భంలో 2023లో జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల విషయంలో మాత్రం తెలంగాణ అసెంబ్లీకి సంబంధించినంత వరకు దాదాపు అన్ని సర్వేలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేశాయి. 1-2 సంస్థలు మాత్రమే పూర్తిగా మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ అధికారం చేపడుతుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేశాయి. ఇవన్నీ కూడా పార్టీలకు అనుగుణంగా వ్యవహరిస్తున్నాయా లేదు వాస్తవంగానే అంచనా వేస్తున్నాయా అనేటువంటి అనుమానాలు రేకెత్తించేటువంటి అభిప్రాయాలు అంటే అనుమానాలు రేకెత్తించేటువంటి పరిస్థితి కొన్ని సంస్థలు తీసుకొస్తూ ఉన్నాయి. నిజానికి కొన్ని సంస్థలు అసలు ఊరు పేరు తెలియని సంస్థలు కూడా నిన్న ఎగ్జిట్ పోల్స్ పేరుతోటి రకరకాలుగా సోషల్ మీడియాలో హల్చల్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే కళ్ల ముందు కనిపిస్తున్నటువంటి వాస్తవం, గత ఎన్నికలలో 151 స్థానాలతోటి వైసీపీ అధికారం చేపట్టింది. ఈసారి అంటే ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. ఇప్పుడు చూసినట్లయితే తెలుగుదేశం పార్టీతో పాటు బీజేపీ, జనసేన పార్టీలు కూడా అంటే ఉమ్మడి కూటమిగా ఎన్డీఏగా పోటీ చేశాయి. సో ఓవరాల్గా చూసినట్లయితే ఆ పార్టీల స్ట్రెంగ్త్ పెరిగింది అనేది వాస్తవం. గత ఎన్నికల్లో 49 పాయింట్ దాదాపు 8%, దగ్గర దగ్గరగా 50% వరకు ఓట్ షేర్ తోటి 151 స్థానాలు గెలుచుకున్నటువంటి వైసీపీ ఈసారి తన స్థానాలను కొంతవరకైనా కోల్పోతుంది అనేది కనిపిస్తున్నటువంటి వాస్తవం. నిన్న ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా దాదాపు 95 నుంచి 110, 115, 120 వరకు కూడా అధికారంలోకి రావడానికి ఆ స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది అని చెప్పాయి. అంటే ఓవరాల్గా ఎన్ని ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఏది చూసినా కూడా 150 పైగా గెలిచేటువంటి అవకాశం ఉంది అని చెప్పడానికి మాత్రం ఆస్కారం లేదు. అంటే ఓవరాల్గా వైసీపీ తన స్థానాలు కొన్నింటిని తగ్గించుకుంటోంది, తను కోల్పోతుంది అనేది వాస్తవం. అదే సమయంలో ఎన్డీఏ కూటమికి సంబంధించినంత వరకు కొన్ని అధికారంలోకి రాదు అని చెప్తున్నప్పటికీ 60 నుంచి 70 స్థానాలు, 80 స్థానాలు ఇచ్చాయి. కొన్ని అధికారంలోకి వస్తుందని కూడా చెప్పినటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఏ మేరకు వైసీపీ కోల్పోతూ ఉందో ఆ మేరకు పెరుగుతూ ఉంది. 151 స్థానాల్లో ఒక 30-40% కోల్పోయినా, అంటే దాదాపు ఒక 30 స్థానాలు, 30 సీట్లు లేదా 40 సీట్లు కోల్పోయింది అంటే ఇప్పుడు చెప్పినటువంటి ఎగ్జిట్ పోల్ ప్రకారం 110 స్థానాలకే పరిమితమైతే దాదాపు 41 స్థానాలు కోల్పోతుంది. ఈ మేరకు 23 స్థానాలు లేదా 24 జనసేనతో కలిపి 24 స్థానాలు గత ఎన్నికల్లో గెలిచినటువంటి ఈ పార్టీలు ఈ రోజున ఆ 40 స్థానాలు అదనంగా వస్తే 60 స్థానాలకు పైగా వచ్చే అవకాశం ఉంది. అంటే ఇది గెలుపు ఓటముల్ని నిర్ధారించేందుకు ఉన్నటువంటి పరిమితి చాలా తక్కువగా కనిపిస్తోంది. చాలా చోట్ల హోరాహోరీగా పోరు జరిగిందనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కానీ ఎగ్జిట్ పోల్స్ సంబంధించినంత వరకు ఒక కొన్ని హాస్యాస్పదంగా కూడా తన రిపోర్ట్లు ఇవ్వడం చూసాం.
ఎన్డీఏ కూటమి అన్ని చోట్ల, అంటే పోటీ చేసినటువంటి దాదాపు అన్ని చోట్ల 160 స్థానాలకు పైగా గెలుస్తుందని ఓ సర్వే సంస్థ ప్రకటించింది. ఇది ఎంత హాస్యాస్పదం అంటే ఓవరాల్గా చూసినట్లయితే 161 స్థానాలు ఎన్డీఏ కూటమి గెలవడం, జనసేన అభ్యర్థులు 21 చోట్ల పోటీ చేశారు, 21కి 21 అంటే 100% రిజల్ట్ సాధించడం, వాళ్ళు చేసినటువంటి సర్వే యొక్క ప్రామాణికత ముందు చూడగానే హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది. కేవలం ఒక ప్రచారానికో మరొక దానికో ఇది ఉద్దేశించి చేసింది అనే అభిప్రాయాన్ని కలిగించి మిగతా వాటి విశ్వసనీయతను కూడా దెబ్బతీసేటువంటి వాతావరణం ఖచ్చితంగా కొన్ని సంస్థలు చేశాయనేది మనకు కనిపిస్తున్నటువంటి వాస్తవం. ఓవరాల్గా చూసుకుంటే అధికారం ఎవరు వచ్చినా కూడా కేవలం 10 నుంచి 20 స్థానాల తేడాతోటే అధికారం చేపట్టే అవకాశం ఉందనేది ఎగ్జిట్ పోల్స్లో మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెప్పినటువంటి వాస్తవం మన కళ్ళ ముందుంది. ఓవరాల్గా చూసుకుంటే ఎప్పుడు కూడా ఎగ్జిట్ పోల్స్ 100% ఖచ్చితంగా చెప్పాయనేది చెప్పుకోవడానికి వీల్లేదు. ఇటీవల కాలంలో జరిగినటువంటి వాటిలో తెలంగాణ ఎన్నికల్లో మాత్రమే చాలా సంస్థలు 65, 66, 70 స్థానాల లోపు కాంగ్రెస్ ఉంటుందని చెప్పాయి. కానీ చాలా సందర్భాల్లో మెజారిటీలను అంచనా వేయడంలో విఫలమయ్యాయనేది వాస్తవం. 2019 ఎక్కువగా మనకు కనిపిస్తున్నంత వరకు 2019 ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ దానికి ఏ సర్వే సంస్థ కూడా 130 స్థానాలను మించి వైసీపీకి కట్టబెట్టలేదు. ఆ రోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు 151 స్థానాలు. అంటే ఖచ్చితంగా మెజారిటీల అంచనాలో ఎప్పుడూ కూడా అంటే ఆ గణాంకాల పరంగా దీన్ని చూడకూడదు అనేటువంటిది మనకి క్లియర్గా అర్థమవుతుంది. కేవలం ట్రెండ్ను మాత్రమే, ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాన్ని మాత్రమే అవి ప్రతిఫలిస్తాయి, అధికారానికి రావడానికి ఉన్నటువంటి అవకాశాలను మాత్రమే చెప్తాయి అనేది మనకి కనిపిస్తున్నటువంటి వాస్తవం.